Hello my dear competitive aspirants, మనకి రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ జాబ్లు ఫిల్ చేసే అవకాశం ఉందనే వార్త చక్కర్లు కొడుతుంది కదా. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని ఎవరైతే ఫస్ట్ టైం ఈ ప్రిపరేషన్ అనే దాన్ని మొదలు పెట్టబోతున్నారో, ఇప్పటి వరకు ఎలాంటి కోచింగ్ సెంటర్లలో జాయిన్ కాని వాళ్ళు, అలాగే ఇంట్లో ఉండి సొంతంగా ప్రిపేర్ అవుదాం అనుకుంటున్న వాళ్ళ కోసం అనేసి ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మంచి స్టాండర్డ్ బుక్స్ అనేవి మార్కెట్లో ఏమున్నాయి అనేది తెలిసి తెలియకుండా ఏ పడితే కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి నా వంతు ప్రయత్నంగా స్టాండర్డ్ బుక్స్ మనకి ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ లెవెల్లో కావాల్సిన దానికంటే ఇంకా సఫిషియెంట్ గా మ్యాటర్ ఉండే స్టాండర్డ్ బుక్స్ ని నేను ఈరోజు మీ ముందుకు తీసుకురాబోతున్నాను. సో ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూడండి, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ చూడండి, మనకి హిస్టరీ అనే బుక్ కి సంబంధించి విషయం చెప్తా. ఈ హిస్టరీకి సంబంధించి మార్కెట్లో దొరికేటువంటి బుక్కుల్లో చాలా నీట్ గా అండ్ ఎక్కువ అనవసరమైన విషయాలు లేకుండా చాలా క్షుణ్ణంగా మన ఎగ్జామ్కి ఎంత అవసరమో అంత రాసిన బుక్లో ఒకటి కరీం సార్ బుక్ అనేసి ఉంటుంది. Telugu medium and English medium వీళ్ళిద్దరికీ కూడా సపరేట్ సపరేట్ గా తెలుగు మీడియంలో అండ్ ఇంగ్లీష్ మీడియంలో ఇండియన్ హిస్టరీ అనే బుక్ మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం చదువుతున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ బుక్ తీసుకోండి. మీకు హిస్టరీ అనేది బర్డెన్ లేకుండా చాలా సింపుల్ గా అయిపోతుంది ఈ బుక్ కనుక మీరు ఫాలో అవ్వగలిగితే. దాని తర్వాత వచ్చేసి దీంతో పాటు కొద్దిమందికి మ్యాటర్ తక్కువ ఉన్నప్పుడు సాటిస్ఫాక్షన్ అనేది రాదనమాట. మన వాళ్ళకి ఏంటంటే బుక్ లా ఉండాలా, మ్యాటర్ ఎక్కువ ఉన్నప్పుడే మన రాసే ఎగ్జామ్ లో బిట్స్ ఖచ్చితంగా ఈ బుక్ నుంచి కవర్ అవుతాయనే నమ్మకం వస్తుంది. సో అలాంటి వాళ్ళ కోసం నేను ఎక్స్ట్రా రీసోర్స్ గా ఏం చెప్పదలుచుకున్నా అంటే, మనకి B A first year and B A second year ఏదైతే ఉంటుందో వాటిలో భారతదేశ చరిత్ర అనేసి ఫస్ట్ సెమ్ నుంచి ఫోర్త్ సెమ్ వరకు టూ వాల్యూమ్స్ గా బుక్స్ ఉంటాయి. ఇవి కూడా Telugu medium and English medium ఈ రెండు మీడియంస్ లో కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు కరీం సార్ బుక్ చదువుకుంటూ ఒకవేళ మీకు ఏదన్నా చాప్టర్ లో మ్యాటర్ తక్కువ అనిపించడం, లేదంటే మీకు ఇంకా మ్యాటర్ కనుక కావాలనుకుంటే మీరు ఫర్దర్ గా ఏ పబ్లిషర్ బుక్ తీసుకోవద్దండి. ఈ బిఏకి సంబంధించిన ఈ టూ బుక్స్ తీసుకొని కనుక మీరు చదవగలిగితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎస్ఐ లెవెల్ ఎగ్జామ్ వరకు బిట్ మిస్ కాదనే నమ్మకం నేను మీకు ఇస్తున్నాను. సో హిస్టరీకి సంబంధించిన బుక్స్ యొక్క రీసోర్సెస్ అనేవి. నెక్స్ట్ సబ్జెక్ట్ మనం పాలిటీ గురించి తీసుకున్నాం. పాలిటీ మనకి మార్కెట్లో సవా లక్ష బుక్కులు అవైలబుల్గా ఉంటాయి. సో మీరు ఏం చేస్తారంటే, మనకి పోటీ పరీక్షలు ప్రత్యేకం అనేసి ఒకటి భారత రాజ్యాంగానికి సంబంధించిన బుక్ మార్కెట్లో దొరుకుతుంది. ఇది తెలుగు అకాడమీకి సంబంధించిన బుక్. ఈ బుక్ లో మీకు స్టాటిక్ పార్ట్ అనేది చాలా నీట్ గా కవర్ అయిపోతుంది. ఈ బుక్ తీసుకొని చదువుకున్నా కూడా మీకు దాదాపుగా చాలా బిట్లు అనేవి కవర్ అయిపోతుంది. ఒకవేళ ఈ బుక్ పైన కనుక మీకు నమ్మకం కుదరలేదంటే ఒకసారి చూసిన తర్వాత మీరు మార్కెట్ లో దొరికే ఏదో ఒక బుక్, మంచి విషయాలను రాసిన బుక్ చూసి తీసుకోండి. ఫర్ సపోజ్ నేను గ్రూప్ టూ చదివేటప్పుడు చదివిన book Krishna Pradeep sir book ఉంటుంది. ఇది విన్నర్స్ పబ్లికేషన్ వాళ్ళది. ఆ బుక్ అయినా తీసుకోండి. లేదంటే మీరు పాలిటిక్స్ సంబంధించి క్లాసెస్ కట్టడంతో పాటు అదే సార్ యొక్క నోట్స్ కూడా తీసుకోవాలనుకుంటే మనకి ఆన్లైన్లో నరేష్ సార్ క్లాసెస్ అనేసి కొట్టండి, ఆ సార్ క్లాసెస్ వస్తాయి. అవి చూసుకుంటూ మీరు నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకునే ప్రయత్నం చేయండి. పాలిటిక్స్ సంబంధించి తెలుగు మీడియం అభ్యర్థులకి ఈ రీసోర్సెస్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయని నేను నమ్ముతున్నా. అలాగే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకైతే లక్ష్మీకాంత్ అనే బుక్ ఉంటుంది. ఈ బుక్ తీసుకుంటే మీరు యూపీఎస్సీ నుంచి ఇతర చిన్న స్థాయి ఉద్యోగాల వరకు అన్ని ఉద్యోగాలకు కూడా పాలిటీలో మంచి గ్రిప్ తెచ్చుకోవచ్చు. ముఖ్యమైన విషయం ఏంటంటే లక్ష్మీకాంత్ బుక్ తెలుగు మీడియంలో కూడా ఉంటుంది, కానీ ట్రాన్స్లేషన్ ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకే నేను తెలుగు మీడియం వాళ్ళకి మన ఆథర్స్ రాసిన బుక్ను లేదనుకోండి తెలుగు అకాడమీ బుక్ అనేది ప్రిఫర్ చేయడం కోసం చెప్పడం జరిగింది. దాని తర్వాత మనకి సబ్జెక్ట్ వచ్చేసి జాగ్రఫీ గురించి మాట్లాడుకుందాం. మనకి జాగ్రఫీకి సంబంధించి తెలుగు మీడియం వాళ్ళకి అల్టిమేట్ గా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా Winners Publications Jaganmohan Reddy sir book అనేది అన్నిటికంటే అన్నిటితో పోలిస్తే చాలా బెటర్ గా ఉంటది. అంటే ఇంకొక బెనిఫిట్ ఏంటంటే విన్నర్స్ యాప్ లో మనకి ఇది టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఉంటుంది కోర్సు. ఆ కోర్సు కనుక మీరు తీసుకొని చదువుకోగలిగితే జాగ్రఫీ పైన మంచి గ్రిప్ వస్తుంది. ఇది తెలుగు మీడియంకి సంబంధించి. అలాగే నెక్స్ట్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి వచ్చేసి అజీద్ హుస్సేన్ అనే సార్ యొక్క బుక్ ఆల్రెడీ ఇంగ్లీష్ మీడియంలో లెవెన్త్ ఎడిషన్, లేటెస్ట్ గా లెవెన్త్ ఎడిషన్ రిలీజ్ అయింది. ఈ బుక్ నేను నిన్ననే పోయి ఒక బుక్ షాప్ లో చూసిన, చాలా నీట్ గా ఉంది. ఎస్ఐకి మాత్రమే చదవాలనుకునే వాళ్ళు చిన్న కాషన్ ఇక్కడ, మీరు ఎస్ఐ లెవెల్లో ఎంతైతే అవసరం ఉంటుందో అంతే మ్యాటర్ ని ఆ బుక్ నుంచి గ్యాదర్ చేసుకోండి. ఎక్కువగా ఆ బుక్ మొత్తం చదివే ప్రయత్నం చేయొద్దు. మన ఎగ్జామ్ కి సంబంధించిన సిలబస్ ఏ లెవెల్ వరకు కవర్ అయితే సరిపోతుందో ఆ లెవెల్ వరకు మీరు చదువుకుంటే సరిపోతుంది. దాని తర్వాత వచ్చేసి ఎకానమీ గురించి మాట్లాడుకుందాం. మనకి ఎకానమీ అనేది ఎస్ఐ పాయింట్ ఆఫ్ వ్యూలో కానివ్వండి అండ్ కానిస్టేబుల్ ఎగ్జామ్లో కానివ్వండి ఒక టెన్ టు ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటుంది. దీని ఓవరాల్ వెయిటేజ్ అటు ఇటు ఉంటుంది, ఒక టూ త్రీ మార్క్స్. సో ఎకానమీకి సంబంధించి తెలుగు మీడియం అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మనకి భారతదేశ ఆర్థిక వ్యవస్థ అనేసి తెలుగు అకాడమీ బుక్ ఉంది. ఆ బుక్ కనుక మీరు తీసుకొని చదువుకోగలిగితే మనకి ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ లెవెల్లో చాలా ఎక్కువ సఫిషియంట్ మ్యాటర్ అనేది ఆ బుక్ లో ఆల్రెడీ ఉంటది. మీరు స్టాటిక్ సబ్జెక్ట్ మాత్రం ఖచ్చితంగా పర్ఫెక్ట్ అయిపోతారు ఆ బుక్ చదివితే. దాంతో పాటు మీకు ఏమన్నా అప్డేట్స్ కావాలనుకుంటే గవర్నమెంట్ కి సంబంధించిన వెబ్సైట్స్ నుంచి తీసుకొని దాంట్లో అప్డేట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఎకానమీ అనేది ఎక్కువ శాతం కరెంట్ అఫైర్స్ లో అప్డేట్స్ ఆల్రెడీ కవర్ అవుతుంటాయి కాబట్టి స్టాటిక్ పార్ట్ పైన గ్రిప్ తెచ్చుకోవాలనుకుంటే తెలుగు అకాడమీ బుక్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. మనకి ఎస్ఐ కానిస్టేబుల్ లో ఎకానమీకి ఉన్న స్కోప్ ని బట్టి ఆ బుక్కే చాలా ఎక్కువ అనేసి నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఈ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఎకానమీకి సంబంధించి అరిహంట్ పబ్లికేషన్స్ వాళ్ళది ఫస్ట్ వచ్చేసి ఒకటి మ్యాక్ బుక్ అనేసి ఉంది. ఒకవేళ మీరు చాలా నీట్ గా ఎక్కువ మ్యాటర్ చదువుకోవాలనుకుంటే మ్యాక్ బుక్ తీసుకోండి. లేదు పర్లేదు ఎస్ఐ కానిస్టేబుల్ లెవెల్ వరకే మాకు ఎకానమీ అవసరం అనుకునే వాళ్ళు ఎన్సీఈఆర్టీ నోట్స్ అనేసి అదే అరిహంట్ వాళ్ళదే ఒక బుక్ సపరేట్ గా మార్కెట్ లో ఉంది. ఆ బుక్ తీసుకున్నా కూడా మనకి ఎస్ఐ కానిస్టేబుల్ సిలబస్ అనేది కవర్ అయిపోతుంది. నెక్స్ట్ సబ్జెక్ట్ వచ్చేసి మనకి current affairs. S I constable exams లో చాలా కీ రోల్ ప్లే చేసే సబ్జెక్ట్ మనకి కరెంట్ అఫైర్స్. దీనికి సంబంధించి మీరు తెలుగు మీడియం వాళ్ళు అయితే కనుక మనకి మంత్లీ దొరికే మ్యాగజైన్లలో ఏదో ఒక మ్యాగజైన్ తీసుకోండి. అలాగే మన టెలిగ్రామ్ ఛానల్లో రెగ్యులర్ గా daily one P M and eight P M ఈ రెండు పూట్ల కూడా కరెంట్ అఫైర్స్ కి సంబంధించి నేను మ్యాటర్ అనేది అప్డేట్ చేస్తున్నా. అవి మీకు పీడిఎఫ్ రూపంలో ప్రింటబుల్ ఫార్మాట్ లో ఇస్తా. సో మీరు ఏదైనా మంత్లీ మ్యాగజైన్ తీసుకోండి. ప్రతిరోజు నేను ఇచ్చే పీడిఎఫ్లు తీసుకొని ఒకవేళ మీకు మ్యాగజైన్ లో ఏదైనా ఎక్స్ట్రా పాయింట్స్ కనిపిస్తే ఇందులో నోట్ చేసుకుంటే సరిపోతుంది. దాని తర్వాత వచ్చేసి మనకి జనరల్ నాలెడ్జ్ కి సంబంధించి ఆంజనేయులు సార్ అనేసి ఆ రెడ్ కలర్ లో ఉండే ఒక బుక్ ఉంటది. సో ఆంజనేయులు సార్ రాసిన జనరల్ నాలెడ్జ్ లేటెస్ట్ ఎడిషన్ తీసుకోండి. ఇది మన ఎగ్జామ్ కి సఫిషియెంట్ గా సరిపోతుంది. అలాగే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి వచ్చేసి జనరల్ నాలెడ్జ్ లూసెంట్ లేదా అర్హంట్ వాళ్ళది జనరల్ నాలెడ్జ్ కి సంబంధించిన ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎడిషన్ ఒక బుక్ రిలీజ్ అయింది. ఆ బుక్ తీసుకొని మీరు అవసరమైనంత వరకు చదువుకుంటే కనుక మన ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్ లో దాదాపుగా జీకే అనేది కవర్ అయిపోతుంది. అలాగే నెక్స్ట్ సైన్స్ విషయానికి వస్తే మీకు కనుక ఓపిక ఉండి ఖచ్చితంగా మంచి మార్కులు ఈ సైన్స్ సబ్జెక్ట్ లో సాధించాలనుకుంటే ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ లెవెల్లో నైన్త్ టెన్త్ టెక్స్ట్ బుక్లు లేదంటే మీరు ఇంటర్ టెక్స్ట్ బుక్లు కనుక చదువుకోగలిగితే ఖచ్చితంగా సైన్స్ అనే సబ్జెక్ట్ నుంచి మాక్సిమం మనం స్కోర్ చేయగలుగుతాం. తెలంగాణతో పోలిస్తే ఏపీలో ఈ సైన్స్ యొక్క బిట్లు అనేవి కొద్ది కష్టంగా ఉంటాయి కాబట్టి నేను టెక్స్ట్ బుక్స్ అనేవి ప్రిఫర్ చేయమని. ఒకవేళ మీరు టెక్స్ట్ బుక్లు చదివే ఓపిక లేదనుకుంటే, ఒకవేళ అది అర్థం కావట్లేదు అనుకుంటే మార్కెట్లో దొరుకుతున్న ఏదన్నా ఒక మంచి ఇన్స్టిట్యూట్ లో క్లాసెస్ కట్టండి. ఖచ్చితంగా క్లాసెస్ కట్టిన తర్వాత వాళ్ళు ఏదైతే క్లాసెస్ చెప్తారో దానికి సంబంధించి నోట్స్ ఓన్ గా రాసుకోండి. ఆ క్లాసెస్ అయిపోయిన తర్వాత టెక్స్ట్ బుక్స్ ఒకసారి తీసి అప్పటికే మీకు కొద్దిగా సబ్జెక్ట్ అర్థమైంటది కాబట్టి ఏమన్నా పాయింట్స్ మిస్ అవుతున్నాయా అనేసి చూసుకొని ఎక్స్ట్రా నోట్ చేసుకోగలిగితే అంతకు మించి మనం సైన్స్ పరంగా కష్టపడే అవసరం లేదు. అక్కడికే మనం మాక్సిమం స్కోర్ చేసే అవకాశం ఏర్పాటై. సో రాబోయే ఎస్ఐ కానిస్టేబుల్లో ఈ రకంగా చదివి కనుక మీరు బుక్స్ ఫాలో అయితే మంచి స్కోర్ చేస్తారని నేను నమ్ముతున్నా. మీకు ఇంకేమన్నా దీని గురించి డౌట్స్ ఉన్నా కూడా నాకు కింద కామెంట్లలో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో నేను మీకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేసుకోండి, మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి రెగ్యులర్ అప్డేట్స్ కోసం. అలాగే జిఎస్ కింగ్ మేకర్ అనే టెస్ట్ సిరీస్ని నేను స్పెసిఫిక్గా గ్రూప్ వన్, గ్రూప్ టూ అలాగే ఎస్ఐ కానిస్టేబుల్ యొక్క ఎగ్జామ్స్ని దృష్టిలో పెట్టుకొని స్టార్ట్ చేయడం జరిగింది. అందులో మీకు జిఎస్ పార్ట్కి సంబంధించి ఏ టు జెడ్ కవరేజ్ అనేది దొరుకుతుంది. ప్రతి మూడు రోజులకు ఒకసారి అందులో మీకు టెస్ట్లు అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. మంత్లీ వంద రూపాయలనే ఒక బేస్ అమౌంట్తో ఈ టెస్ట్ సిరీస్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఒకసారి మీరు కనుక విజిట్ చేసి నచ్చితే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. Thank you.